హాయ్ అండి, ఇది కూడా ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది కూడా బ్లాక్లోనే తెప్పించాను. ఇందాక చూపించిందేమో కొంచెం హెవీ వర్క్ ఉంటుంది, ఇది వచ్చేసి సింపుల్ వర్క్ అనమాట. ఇది టూ పీసెస్ లాగా ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్, ఇది బ్యాక్ నెక్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చింది. డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. సిల్వర్ ప్లస్ గోల్డ్ అనమాట. ఇదిగోండి, కింద స్కాలప్ వచ్చిందనమాట. ఇలా స్కాలప్ కుట్టించుకొని కింద బీడ్స్ అయితే వస్తాయి కదా, అలా బీడ్స్ కుట్టుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది బ్లౌజు. ఇది ఇంకొక పీస్కి ఇంకొక నెక్ అనమాట. ఇది హ్యాండ్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా టూ పీసెస్ అయితే ఇచ్చారండి. ఇది బ్లాక్, వెనకాల ఇలా ఉంటుంది పేపర్ స్టిక్. మనం స్టిచ్చింగ్ చేయించేటప్పుడు ఇది తీసేయాలి, తీసేసి చేయించుకోవాలి. ఓకేనా? ఈ బ్లౌజ్కి నాకు మీకు నచ్చితే లింక్ అని కామెంట్లో అడగండి, లింక్ అయితే మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తుంది. ఓకేనా? బాయ్.